సెకండ్ వీక్ బిగ్ బాస్ నుంచి ఎలిమినేషన్ అనేది షాకింగ్గా జరిగిందని చెప్పొచ్చు. ఎందుకనంటే శేఖర్ బాషా ఎలిమినేట్ అయిపోయాడు. శేఖర్ బాషా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని మనందరం అనుకున్నాం. ఎందుకనంటే తను బిగ్ బాస్ హౌస్లోకి రాక మునుపు లావణ్య రాజ్ తరుణ్ విషయంలో తను తీసుకున్న స్టాండ్ కానీ, అంతకు మునుపు తనకున్న ఎక్స్పీరియన్స్ కానీ, తనకున్న వాక్చాతుర్యం కానీ, ఇవన్నీ కూడా శేఖర్ బాషాను మినిమం ఒక 5 to 6 weeks అయినా ఉంటాడు అనుకున్నాం. కానీ ఊహించని విధంగా సెకండ్ వీక్ ఎలిమినేట్ అవ్వడం జరిగింది. అయితే ఇక ఎలిమినేట్ అయిన తర్వాత మన బిగ్ బాస్ వాళ్ళు ఊరుకోరు కదా, బిగ్ బాస్ బజ్కి అయితే పంపించారు. బిగ్ బాస్ బజ్లో ఇక మన శేఖర్ బాషా సోనియా గురించి, అలాగే విష్ణుప్రియ గురించి, అలాగే నిఖిల్ గురించి చాలా విషయాలను అయితే పంచుకున్నాడు. అయితే శేఖర్ బాషా విషయంలో సోనియా కావాలని ఒక టాపిక్ని రెచ్చగొట్టి తన స్క్రీన్ స్పేస్ తీసుకోవాలన్న ఆలోచనలో ఉందని, అది ఇప్పటికే చూసే జనాలకు అర్థమైపోయి ఉంటుందని, నేనైతే ఆ విషయంలో చాలా క్లియర్గా ఉన్నానని అన్నాడు. అంతేకాకుండా ఆమెతో ఇప్పటి వరకు ఎవరైతే గొడవ పడ్డారో వాళ్ళందరివి కూడా చాలా సిల్లీ రీజన్స్ అని, అక్కడితో ఆ గొడవని అక్కడితో కట్ చేసేయాల్సింది పోకుండా ఆ ఇష్యూని చాలా సాగతీస్తూ ఉంటుందని, పైగా కొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయడము అవి కూడా చేస్తుందని చెప్పారు. అంతేకాకుండా యష్మి కూడా చాలా కన్నింగ్ అని చెప్పాడు. ఇక తను క్లాన్ చీఫ్గా తను తప్పులు చేయొచ్చు, కానీ అవతల వాళ్ళ విషయంలో మాత్రం తను చేస్తుంది కరెక్ట్ కాదు అని పేర్కొన్నాడు. ఇక విన్నింగ్ క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయి అంటే ఖచ్చితంగా అభయ్కి మంచి క్వాలిటీస్, సీతకి, విష్ణుప్రియకి, ఇంకా చెప్పాలి అంటే నిఖిల్కి కూడా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయని, పృథ్వీకి మాత్రం షార్ట్ టెంపర్ ఎక్కువని, తన షార్ట్ టెంపర్ తనని పైకి రానివ్వదు అంటూ పేర్కొన్నాడు. అయితే ఇక శేఖర్ బాషా చాలా అద్భుతమైన రివ్యూ ఇచ్చాడు. మంచిగా పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసి తను బిగ్ బాస్ బజ్లో చెప్పాడేమో అనిపించింది. అంతేకాకుండా సోనియా విషయంలో తను ముందు ముందు ఇంకా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా చెప్పాడు.